Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇక తెలుగు రాష్ట్రాలపైన భారతీయ జనతా పార్టీ కాన్సన్ట్రేట్ చేయబోతుంది. ఇది చాలా రోజులుగా మనం వింటూనే ఉన్నాం. అంటే ఢిల్లీ ఫలితం తర్వాత సహజంగానే ఇప్పుడు ఈ చర్చ ప్రారంభమవుతోంది. దక్షిణాది పైన చాలా కాలంగా భారతీయ జనతా పార్టీకి కాన్సన్ట్రేషన్ ఉంది. అంటే భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాలపైన జెండా ఎగరవేయాలన్నది ఆ పార్టీ ఆకాంక్ష, ఆ పార్టీ ప్రయత్నం, ఆ పార్టీ కల. గతంలో కర్ణాటకలో బీజేపీ కొన్నాళ్ళు అధికారంలో ఉంది. ఇప్పుడు కర్ణాటక Congress Congress పార్టీ కైవసమైంది. తమిళనాడు చూస్తే అక్కడ డిఎంకే, కేరళలో లెఫ్ట్ పార్టీలు, తెలంగాణలో Congress పార్టీ, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ, ప్రాంతీయ party. So Telangana, Karnataka and Tamil Nadu, Kerala ఈ రాష్ట్రాలపైన ప్రత్యేకమైన ఒక ఆపరేషన్ చేయాలని బీజేపీ ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతూనే ఉంది. అయితే దీంట్లో రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల పైన తెలుగు తెలుగు రాష్ట్రాల గురించి చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో కూడిన అంటే కూటమి అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమి అంటాం కదా, ఆ కూటమి అధికారంలో ఉన్నట్టుగా భావించాలి. బీజేపీ, జనసేన అండ్ టీడీపీ ఇవన్నీ కూడా ఎన్డీఏలో భాగం కనుక మనం Chandrababu నాయుడు ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. తెలంగాణ వచ్చే వరకు ఇక్కడ Congress పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, బీజేపీ ప్రస్తుతం మూడో స్థానంలో ఉంది. సో ఇప్పుడు AP Politics కనుక మనం గమనిస్తే చాలా నెమ్మదిగా పవన్ కళ్యాణ్ను, జనసేన పార్టీని తమ వైపుకు లాక్కునే ప్రయత్నాల్లో బీజేపీ ఉంది. జనసేన పార్టీ వచ్చే ఎన్నికల్లోగా అంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్లోగా జనసేన పార్టీని బీజేపీలో విలీనం చేసుకొని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పదే ముఖ్యమంత్రి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా ప్రొజెక్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు ఒక ప్రచారం జరుగుతోంది. అది ఎట్లా మెటీరియలైజ్ అవుతుంది ఏమిటి అనేది చూడాలి. ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే కూడా ఇక్కడ ఏ రకమైన ప్లాన్ చేయాలి, ఎట్లా వర్కౌట్ చేయాలి అనే ప్రయత్నాల్లో కూడా బీజేపీ చాలా యాక్టివ్గా ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. సో బీసీలకు సంబంధించిన వ్యక్తినే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే అంటే బీసీ సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి తామ తమది బీసీల పార్టీ అని ఎక్కువగా ప్రాపగండా చేసుకొని బీసీ ఓటర్స్ను, ఇతర అణగారిన వర్గాలను తమ వైపుకు తిప్పుకోవడానికి బీజేపీ ప్రయత్నించే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ రెండు రాష్ట్రాల డైనమిక్స్ వేరువేరుగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంది, అంటే తెలుగుదేశం పార్టీ. ఇంకొక ప్రాంతీయ పార్టీ జనసేన పార్టీ, ఆ పార్టీతో భాగస్వామ్యంలో అధికారంలో ఉంది. తెలంగాణకు వచ్చే వరకు Congress పార్టీ అధికారంలో ఉంది, ఒక ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది, జాతీయ పార్టీ అయిన బీజేపీ కూడా ప్రతిపక్షంలో ఉంది. సో ఈ డైనమిక్స్ కనుక మనం గమనిస్తే, మనం విశ్లేషించాల్సి వస్తే, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడానికి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక ఫోర్స్ ఏదైనా, అంటే పొలిటికల్ ఫోర్సు దాంతో యాడ్ కావాల్సి ఉంది, అంటే I mean బీజేపీతో కలవాల్సిన అవసరం ఉంది. సో బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైనా పొటెన్షియల్ వ్యక్తులు బీజేపీలో చేరే అవకాశాలు ఉంటాయనేది ఒక ప్రశ్నార్థకం. అలాగే ఇంకా చెప్పాల్సి వస్తే కొత్త కొత్తగా పొలిటికల్ అవుట్ఫిట్ ఏది కొత్తగా ఒకటి రీజనల్ పార్టీగా ఎమర్జ్ అయ్యే స్పేస్ అనేది నిజానికి ఉంది. కానీ ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే జాతీయ పార్టీ అని చెప్పుకుంటూ వస్తుందో, ఆ ప్రాంతీయ పార్టీ అనే ఒక ఖాళీ, ఒక వాక్యూమ్ అనేది ఉంది నిజానికి. కానీ అటువంటి వాక్యూమ్ని భర్తీ చేయగలిగిన పొటెన్షియల్ రాజకీయ నాయకుడు అవసరం ఉంటుంది. అటువంటి వ్యక్తి ఒక పార్టీని, అంటే ఒక రీజనల్ పార్టీని ఫ్లోట్ చేయాలంటే దానికి సంబంధించిన ఒక ప్రాతిపదిక, ఒక ఒక ముఖ్యమైన ఏదైనా ఎమోషనల్ కనెక్టివిటీ అంటాం కదా, ఎమోషనల్ ఇష్యూ ఒకటి దాంతో ముడిపడి ఉండాలి. సో అటువంటి వాక్యూమ్ని భర్తీ చేయగలిగిన వ్యక్తులు ఎవరు, ఏమిటి, అది సాధ్యాసాధ్యాలు ఏమిటి అనేది అదొక చర్చ ఉంది. అందువల్ల ఇక్కడ అటువంటి పరిస్థితి లేకపోతే బీజేపీ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది అనేది ఒక చర్చ జరుగుతుంది, ఒక ప్రచారం జరుగుతుంది. కానీ ఎట్ ఎనీ కాస్ట్ ఆంధ్రప్రదేశ్ వరకు నేను చెప్పేసాను, అంటే కూటమిగానే అక్కడ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, అంటే బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, not TDP. అంటే బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. ఇక్కడ కూడా బీజేపీ వస్తే నేను చెప్పినట్టుగా అయితే ఇంకొకటి ఏదైనా పొలిటికల్ ఫోర్స్ లేదా కొంతమంది ప్రామినెంట్ పర్సనాలిటీస్ దాంట్లో చేరడం, లేకుంటే బీజేపీయే సొంతంగా ఒక బలమైన శక్తిగా అవతరించడం, లేదా హంగ్ లాంటి సిచ్యువేషన్ వచ్చింది అనుకుందాం. సో అప్పుడు బీజేపీ సహజంగానే తనకున్న గజకర్ణ, గోకర్ణ, టక్కుటమార విద్యలు అంటాం కదా, అటువంటి విద్యలు చేసి ఏదో రకంగా బీజేపీయే అధికారంలోకి రావడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి.
సో ఢిల్లీ ఫలితాలు సహజంగానే బీజేపీకి మంచి కిక్కునిచ్చి ఉంటాయి, కిక్కునిచ్చాయి. సో ఇప్పుడు ఈ కిక్కును కంటిన్యూ చేయడంలో భాగంగా త్వరలో ఈ సంవత్సరం చివరిలో జరిగే బీహార్ ఎన్నికల్లో బీజేపీ ఎటువంటి రోల్ ప్లే చేయబోతుంది, అక్కడ అలయన్స్లో ఉంది బీజేపీ. అట్లాగే ఆ తర్వాత వచ్చే ఉత్తరప్రదేశ్ లేదా ఇతర రాష్ట్రాల్లో ఎట్లా పెర్ఫార్మెన్స్ ఉంటుంది ఏంటి అనేది చూడాలి. సో మనకు తెలంగాణ, ఏపీ ఈ రెండింటికి సంబంధించిన ఎన్నికలు రావడానికి ఇంకొక నాలుగేళ్ల సమయం ఉంది. సో ఈలేగా బీ బీజేపీ మూవ్స్ ఎట్లా ఉంటాయి, అంటే ఎత్తుగడలు ఎట్లా ఉంటాయి, అండ్ మిగతా పార్టీలు ఆ పార్టీని ఢీకొనడానికి వాళ్ళ దగ్గర ఉన్న వ్యూహాలు ఏమిటనేది మనం చూడాల్సి ఉంటుంది. Thank you very much.